శివన్నారాయణ కంపెనీలో ఉన్న వాళ్ళందరూ భోజనాలు చేసేసి మళ్ళీ క్యాబినెట్లోకి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఇకనైనా చెప్పండి సార్, కొత్త CEO ఎవరో ఇకనైనా మాకు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఇంకెవరు, ఈ రక్త సంబంధానికి సంబంధించిన వాళ్ళే అయ్యి ఉంటారు కదా, అందులో ఎవరో ఒకరు అవుతారు, మీరెందుకు అంత కంగారు పడడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే పారిజాతం నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉంటావా, ఈ కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి అంటే రక్త సంబంధమే కానవసరం లేదు, అది బయట వాళ్ళు కూడా అవ్వచ్చు, అది బాగా నిపుణులై వాళ్ళు అవ్వచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ వైపు చూస్తూ అదేంటండి ఎలా మాట్లాడుతున్నారు, మన రక్త సంబంధానికి సంబంధించిన వాళ్ళనే ఇక్కడ CEOగా చెయ్యాలి కదా, అవును కదా సుమిత్ర అని చెప్పేసి అయితే సుమిత్రకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే మామయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది మంచిగానే తీసుకుంటారు, అలాంటప్పుడు నేను ఇందులో జోక్యం చేసుకోవాలనుకోవటం లేదు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి మమ్మీ నాకు సపోర్ట్గా ఉంటుంది అనుకుంటే మమ్మీ కూడా ఇలా హ్యాండ్ ఇచ్చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం పారిజాతం వైపు చూసి నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది సుమిత్ర, ఇప్పుడు నా కోడలివి అనిపించావు, నా మీద నమ్మకం ఉంచి ఇలా నాకు మాట ఇచ్చినందుకు చాలా thanks Sumitra అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు నా కోడలివి అనిపించావు నువ్వు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే అదేంటి సుమిత్ర అలా మాట్లాడావు మీ మామయ్య గారితో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే మామయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే చాలా కరెక్ట్గానే తీసుకుంటారు అత్తయ్య, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ కార్తీక్ వైపు చూసి నువ్వు మాట్లాడు కార్తీక్ ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను CEOగా ఉండటం నాకు ఇష్టం లేదు, అది జరగదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మరి ఎవరు తర్వాత CEO అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇంకెవరు, నా భార్య దీపనే ఇప్పుడు ఇప్పటి నుండి CEOగా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప జ్యోత్స్న వీళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది బావ ఎలా మాట్లాడుతున్నాడు, నేను CEO ఏంటి అని చెప్పేసి అయితే అంటూ అలా కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర, దశరథ, శివనారాయణ వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి బావా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును నెక్స్ట్ CEOగా నా భార్య దీపనే ఉంటుంది అని చెప్పేసి అయితే అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కోపగించుకుంటూ ఉంటుంది.